అది ఉప్మా ఇచ్చిండ్రు. ఇంకా అప్పుడే ఇంకా ఈ స్పాట్లోనే ఇంకా తిన్నాం. తిన్న తర్వాత ఇంకా
తినాలని ఇట్లా చూస్తే పురుగులు వచ్చినాయి.
దేంట్లో వచ్చినాయి?
తిన్న ఉప్మాలో వచ్చినాయి.
ఉప్మాల. ఇంకా పడేసినాం.
ఇంకా ఒకటి ఇంత ఎలా ఉందంట గాడు చెప్పింది నాకు. ఇంకా అందుకోసమే ఇంకా వాడుండి వాంతికి అయినట్లు వేస్తుందంట, అందుకోసమే వాంతికి చేయలేదు
ఉమ్, ఉమ్,
పాడేసినాం.
ఇంతే. ఇంకా అప్పుడే వచ్చేసి ఇట్లా తింటుంటే ఇంకా ఆ సార్ వచ్చేసి ఇట్లా
పడేసినాం ఇచ్చేసి.
ఉమ్,
ప్లేట్ నాకు దొబ్బేసిండు.
ఉమ్.
మీరు మీరు ఏం చెప్పాలనుకుని వచ్చారు ఇప్పుడు?
లేదు సార్, అంటే గొడవ అవుతుందంటే అదే దాని గురించి అడుగుదామని వచ్చినాం మేము.
మేము గొడవ చేయట్లేదండి, అరే తెలుసుకోవడానికి వచ్చామండి.
ఓకే ఓకే సార్.
మేము ఎవరితో గొడవ ఎందుకు చేస్తాం? మా పిల్లల బెడ్ల మీద 15 మంది పిల్లలు, బీద పిల్లలు ఏమీ లేక ఇక్కడికి వస్తే వీళ్ళకు హాస్పిటల్లో హెడ్ క్వార్టర్, ఇది ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టరు హాస్పిటల్లో మీ పిల్లలే ఉంటారు.
అవును సార్, అవును
ఏమన్నా జరుగుతుంది మన పిల్లలకి?
అవును సార్, అవును, అర్థమైంది సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో ఫుడ్ ఎంత క్వాలిటీ ఇస్తారు?
దాని గురించే ఆర్ఎంఓ గారు మాట్లాడడానికి వచ్చారు.
అరే మీకు ఎవరన్నా ప్రెషర్ ఉంటే మీరు పట్టుకపోండి మమ్మల్ని కూడా, మాకు ఏమి ఇబ్బంది లేదు.
ప్రెషర్ లేదు, ప్రెషర్ లేదు సార్. అవునవును
మేము ఇక్కడే ప్రశాంతంగా ఉంటాం. మేము ఎవరికైనా ఏమన్నా బాబు ఏమన్నా అన్నామా? ఒక్క మాట అన్నామా? జస్ట్ మీకు ఏమి, మేము ఇక్కడికి ఎందుకు వచ్చాము? మా పిల్లలు కాడ మా పిల్లలు ప్రతి బెడ్ లో కంప్లైంట్ చేశారండి, అందుకే వచ్చినాము.
అవును సార్, అవును అవును, నిన్నే అన్నాను. అవును సార్.
మీరు మళ్ళీ మీకు ఎవరు ఫోన్ చేస్తే వచ్చారు ఇక్కడికి?
లేదు, ఇక్కడ ఆర్ఎంఓ గారి వాళ్ళ ఇన్ఫర్మేషన్ లేదు లేదు, ఎందుకంటే హాస్పిటల్ ప్రిన్సెస్ ఏ గొడవైనా కూడా మేము
ఫోన్ చేశాడా? చాలా సంతోషం ఫోన్ చేస్తే. మేము ఇక్కడ లే ఇక్కడ ప్రతి ఇక్కడ 50 మంది సాక్ష్యం ఉన్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెడతలేము.
ఓకే సార్.
ఇదేదో తేలాలి. మా పిల్లలకి ఈ ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈ మళ్ళీ ఆడనే పాయిజన్ అయిపోయి ఇక్కడికి తీసుకొని వచ్చిండ్రు.
మళ్ళీ ఈడ పురుగులు
మళ్ళీ ఈడ కూడా పురుగులు వస్తే ఎక్కడ పోవాలి పిల్లలు? ఎక్కడ పోవాలి?
అసలు టిఫిన్ లో పురుగులు పెట్టారు, పురుగుల ఫోటో పెట్టిన పెట్టారు.
మళ్ళా ఆర్ఎంఓ గారు పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని కట్టడి చేయాలనా?
పురుగుల ఫోటోలు ఉన్నాయి మా దగ్గర. అది ఇప్పుడు కేసు పెడతాం దాన్ని కూడా.
మరి చంపేయండి
కట్టడిగా సార్,
ఏందన్నా గురించి
పిల్లల్ని.
గొడవ అనేది
ఏం గొడవ లేదండి.
ఆరో గారితో మాట్లాడుతున్నా, ఆరో గారే
ఫుడ్ పాయిజన్ గురించి అని
మేమే
చెప్పమని.
కాదు. మామూలుగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ ఏదో గొడవ అవుతుందంట, అక్కడ
మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు?
గొడవ చేయొద్దు.
జరా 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 గొడవ, మేము గొడవ చేస్తలేము, మేము వీళ్ళని ఏమంటలేము.
ఏదో గొడవ అవుతుందంట, దీని గురించి అని కాదు. వాళ్ళు చెప్పింది కూడా దేని గురించి అని కాదు చెప్పింది, ఏదో సమస్య వచ్చిందని అనుకోండి.
మా పరిస్థితి మేము ఎవరిని ఏమీ అనడం లేదు. మేమేమి వాళ్ళని స్టాఫ్ అని కాదు, ఉన్న పరిస్థితి అది.